హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. ఈరోజు మనం కోడిగుడ్డు మసాలా కూర, egg masala curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ఈజీ ప్రాసెస్ కూడా, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇదైతే రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి దేనిలోకైనా బాగుంటుందండి. టేస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చండి. ముందుగా తయారీ విధానం చూద్దామా? నేనైతే ఒక 5 గుడ్లు అయితే తీసుకున్నానండి, ఉడకబెట్టుకున్నాను. పెంకు తీసేసి ఇలా ఘాట్లు పెట్టుకున్నానండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకు మసాలా లోపలికి పోయి కర్రీ టేస్ట్ బాగుంటుంది. నేను ఒకైతే ప్యాన్ తీసుకున్నానండి, స్టవ్ వెలిగించుకున్నాను. ఇందులో కొద్దిగా నూనె అయితే వేసుకుంటున్నాను. మనం దీంట్లో గుడ్లు వేయించుకుందాము. చూడండి, ఇప్పుడు నూనె వేడయ్యాక ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా వేసుకుందామండి. సాల్ట్ అయితే వీటన్నిటిని కొంచెం కలుపుకుందాము ఈ మసాలాలని. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టిన కోడిగుడ్లు అయితే వేసుకుందాం. ఇందులో వేయించుకుందాము కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు బాగా కలుపుకొని వేయించుకోవాలి. చూడండి, మనకి ఎర్రగా వచ్చాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఈ ప్యాన్ అయితే నేను వాష్ చేసుకున్నానండి, మళ్ళీ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నానండి. ఇందులోకైతే 3 టేబుల్ స్పూన్స్ అయితే నూనె వేసుకున్నానండి. 3 స్పూన్ల నూనె వేసుకున్నాను. ఇందులో కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, ఒక యాలకు అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకున్నానండి. ఒక బిర్యానీ ఆకు అయితే తుంచి వేసుకున్నాను. వీటిని కొద్దిగా వేయించుకుందాము. నేను 2 ఉల్లిపాయలను అయితే సన్నగా తరిగి వేసుకున్నానండి. మనకు దీంట్లో గ్రేవీ అంతా దీంట్లోనే కదా ఉండేది. ఈ టమాటా, ఈ ఆనియన్ వేసుకోవడం వల్లే మనకు దీంట్లో గ్రేవీ వస్తుంది కలుపుకోవడానికి. ఒక పచ్చిమిర్చి ముక్కలుగా చేసి వేసుకున్నాను. వీటిని కొంచెంగా వేపుకుందాము. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందామండి. అలానే మనకు కర్రీకి టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. వీటన్నిటిని కలుపుకుందాము.
చూడండి, ఇది కొద్దిగా వేగాక మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. నేనైతే 2 పెద్ద టమాటాలను అయితే మిక్సీ కొట్టి వేసుకున్నానండి. టమాటా ప్యూరీ. ఈ టమాటా ప్యూరీని మెత్తగా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడకాలండి మనకు టమాటా బాగా బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము కారము, ధనియాల పొడి వేసుకుందాము. ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. Red chilli powder 1.5 table spoon అయితే ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. అలానే కొద్దిగా జీలకర్ర పొడి అయితే వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే గరం మసాలా వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఈ మసాలాలన్నింటినీ కలుపుకుందాం బాగా. ఈ స్టేజ్లో మీకు కావాల్సింటే కొంచెం టేస్ట్ చూసి ఉప్పు వేసుకోవచ్చండి మన కర్రీకి సరిపడా. ఇందులో ఒక హాఫ్ కప్ అయితే నీళ్ళు వేసుకుంటున్నాను. కొంచెం ఉడికితే మన గ్రేవీ వస్తుంది కదా. చూడండి, ఈ వాటర్ని అంతా బాగా కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, మనకు బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనమైతే ఎగ్స్ వేయించుకున్నాం కదా, అవి వేసుకుందాం ఇంట్లో. చూడండి, ఈ గుడ్లు అయితే మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు అండి గుడ్లు. దాన్ని బట్టి మనము ఆనియన్స్, టమాటా, దానికి తగ్గ మసాలా వేసుకోవాలి. చూడండి, ఈ మసాలా అంతా కోడిగుడ్లకు పట్టేలా కలుపుకోవాలి బాగా. అలానే కొత్తిమీర తరుగు వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. దీనంతా బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడకనిద్దాం మనము. ఈ మసాలా ఈ కోడిగుడ్డు లోపలికి పోతే టేస్ట్ బాగుంటుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలా వేయడం వల్ల లోపలికి బాగా పోతుందండి కోడిగుడ్లోకి మసాలా అంతా. రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి మూత పెట్టేసి. చూడండి, మనకి యమ్మీ ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం నా వీడియోను చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thanks for watching. Please subscribe to my channel.